ఈ సంబంధ బాంధవ్యాల్లో కూడా ఎంత స్వార్థం కనిపిస్తుందో. అమ్మ కడుపున పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు పెద్ద అయిన తర్వాత ఆస్తి కోసం తగాదా చేసిన వాళ్ళు లేరా? పనిచేసే చోట మోసం చేసి డబ్బులు సంపాదించిన వాళ్ళు లేరా? లంచం తీసుకున్న వాళ్ళు లేరా? అన్యాయంగా చేస్తున్న వాళ్ళు లేరా? తోటి వారితో స్నేహం పెట్టుకోవాలని ఆశ ఉంటుంది, కానీ అందులో కూడా స్వార్థం ఉంటుంది. మూడోది, దేవుణ్ణి చేరుకోవాలి, భగవంతుని చేరుకోవాలి, భగవంతుని సంతోషపెట్టాలి. ఆ విషయంలో కూడా మనిషి విఫలమైపోతా ఉన్నాడు. కాబట్టి మనిషి నిత్యము అన్వేషిస్తా ఉన్నాడు దేవుడి కోసం, కనుగొనలేకపోతా ఉన్నాడు. ఈ క్రిస్మస్ ఎందుకంటే మానవుడికి దేవుడు ఎలాంటి వాడో తెలియజేయడం కోసమే. దేవుడిని మానవుని దగ్గరికి ఈ లోకంలోకి యేసు ప్రభు వారు క్రిస్మస్ రూపంలో వచ్చారన్నమాట. క్రిస్మస్ నాడు దేవుడు మానవుడయ్యాడు. అందుకని ఆయనకి ఏ పేరంటే ఇమ్మానుయేలు అని పేరు. ఇమ్మానుయేలు అని పేరు. జాగ్రత్త వినండి. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనతో అని అర్థం. దేవుడు మన మధ్యకు వచ్చారు. మన మధ్యకు వచ్చారు. ఎలా వచ్చారండి? ఉన్న పలంగా రాలేదు, మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఒకవేళ ఆయనే ఉన్న పలంగా వచ్చుంటే గనక మానవుడు బ్రతకలేదు. కాబట్టి మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. దాన్ని మనం క్రిస్మస్గా జరుపుకుంటాం. అయితే ఎందుకు వచ్చాడంటారు? ఎందుకు వచ్చాడంటే మానవుణ్ణి దేవుడికి పరిచయం చేయడానికి, దేవుణ్ణి మానవుడికి పరిచయం చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చాడు. ఒక మాట చెప్తానండి, మనలో చాలా మందికి కుష్టి వ్యాధి గురించి తెలుసు. మనకి కుష్టి వ్యాధి, మా అమ్మమ్మ గారు వాళ్ళ అమ్మగారికి కుష్టి ఉండేది. ఒకసారి వాళ్ళ గ్రామం వెళ్ళాను సెలవులకి. ఆవిడ కాళ్ళు వేళ్ళు కొరుక్కుపోయినాయి ఇలాగా. ఉదయం లేచినప్పటికీ రక్తం కారుతా ఉంది. అప్పుడు నేను అన్నాను, మామ కాళ్ళు చూసుకున్నావా, పుండు పడినట్టుంది, రక్తం వస్తుందంటే ఏదో ఎలా కొరుకుంటుందిరా అని సాధారణంగా ఒక గుడ్డ కట్టుకుంటున్నాను. కుష్టి వ్యాధి ఉన్న వాళ్ళకి స్పర్శ తెలియదు, స్పందన ఉండదు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ శరీరంలో ఉన్న అవయవాలన్నీ తినేస్తుంది కుష్టి వ్యాధి. ఇప్పుడు ఒకరోజు చచ్చిపోతాడు వ్యక్తి. అయితే ఆ వ్యాధితో మానవుని హృదయాన్ని పోల్చింది బైబిల్. మనిషి అంట ఒక వ్యాధితో బాధపడతాడంట. ఏంటి ఆ వ్యాధి అంటే పాపం అనే వ్యాధి. పాపం అనే వ్యాధి. సాధారణంగా చాలామంది ఏమనుకుంటారంటే క్రైస్తవుల డిక్షనరీలో పాపం అనే పదం ఒకటే ఉన్నట్టుంది. ఎంతసేపు చూసినా పాపం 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 అని, ఇంకా వేరే మాట ఉండదా మీకు అని నా క్రైస్తవ సహోదరులు చాలామంది అనుకున్నారు.
కానీ అది వాస్తవం. సమస్య అదే, సమస్య అదే. ఈరోజు కుటుంబాల్లో గొడవలు ఎందుకు వస్తున్నాయండి? ప్రాంతాల మధ్య గొడవలు ఎందుకు ఉంటున్నాయి? దేశాల మధ్య యుద్ధాలు ఎందుకు వస్తున్నాయి? యుద్ధాలు గొడవలు ఎందుకు వస్తున్నాయంటే మనిషి హృదయం పాపం చేత, స్వార్థం చేత నిండిపోయింది కాబట్టి, నిండిపోయింది కాబట్టి. అసలు సమస్య మానవుడికి తన అంతరంగంలో ఉన్న పాపమే. అయితే పాపం అనే పదం రెండు రకాలుగా బైబిల్ చెప్తా ఉంది. మొదటి రకం, మనం చేయాల్సింది చేయకపోతే దేవుడు దాన్ని పాపంగా ఎంచుతాడు. మనం చేయాల్సింది చేయకపోతే దేవుడు దాన్ని పాపంగా ఎంచుతాడు. అయితే ఇక్కడ ఒకసారి మనం ఆగి ఆలోచన చేద్దాం. మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే మన జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. మన జీవితాల్లో పాపం లేకుండా చూసుకోవాలి. కానీ మన జీవితాలు అలా ఉన్నాయంటారా? ఒకసారి మన జీవితంలో అలా ఉన్నాయంటారా? గుండెల మీద మనకు మనం గుండెల మీద చేసుకుని, తమ్ముడు నేనేం చేయాలో అది న్యాయంగా చేస్తాను, నేనేం
దయచేసి క్షమించాలి స్పీకర్ గారు. మన మధ్యలో ఉన్న మరి ముఖ్య అతిథి దివాకర్ అన్నయ్య గారు వచ్చారు. వారిని వేదికను అలంకరించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అన్నయ్య వస్తుండగా మనందరం చప్పట్లు కొడదాం. స్పీకర్ గారికి అంతరాయం కలిగించినందుకు క్షమించాలి.
పాపం అంటే రెండు రకాలుగా చెప్పాను కదండి. ఏది చెయ్యాలో అది చేయకపోతే పాపం. కానీ ఈరోజు మీరు ఆలోచన చేయండి, కుటుంబాల్లో ఎంత మోసం లేదండి. జీవితాంతం కలిసి బ్రతకాల్సిన భార్యాభర్తల మధ్య.